ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు ఏం మాట్లాడాలనుకుంటున్నాను అంటే భార్యాభర్తల బంధం గురించి చెబుతానండి. భార్యాభర్తలు అంటే మా జనరేషన్ వాళ్ళ గురించి చెప్పడానికి ఉంది, కానీ ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి చెప్పడానికి ఏమీ లేదండి. ఎందుకంటే ఇప్పుడు చదువుకున్నారు, కాస్త కోస్త చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఏదో జాబులు చేసుకునే వాళ్ళు ఉన్నారు, అన్నీ తెలుసుకుని ఇంకా వాళ్ళకి ఎలా ఉండాలో వాళ్ళకి తెలుసు, నువ్వెంత నేనెంత అనేలాగా బ్రతుకుతున్నారు. ఒకవేళ ఏమన్నా లోటుపాట్లు ఉన్నాయనుకోండి, అది మన పిల్లలైనప్పటికీ ఆడపిల్లలైనా మగపిల్లలన్నా చెప్పేమే అనుకోండి, మన మాట ఏమీ వినరు, పైగా నిందిస్తారు కదా. మరి అలాగే ఇంకంతకీ ఇదైతే మాట్లాడటం మానేస్తారు, ఫోన్ చేయటం మానేస్తారు. ఇక తల్లిదండ్రులు కూడా పనికిరారు. అలాంటప్పుడు ఇంకా భగవంతుడికి భారం వేసి చూస్తూ ఉండటమే ప్రేక్షకుల్లాగా. ఇక తల్లిదండ్రులు చెబితేనే వినలేనప్పుడు అత్తమామలు అయ్యి చెబితే వింటారా? ఎవరన్నా చెబితే వింటారా? వినరు. ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడున్న జనరేషన్ అలా ఉంది కాబట్టని అనుకుని వదిలేద్దాం. వాళ్ళ గురించి, ఇప్పుడున్న వాళ్ళ గురించి కాదండి నేను మాట్లాడేది, మా వయసు వారి గురించి కూడా నేను మాట్లాడతాను. ఎందుకంటే మా వయసు వారు అప్పుడు కొంచెం కొంచెం చదువుకుని ఉన్న వాళ్ళు ఉన్నా అప్పుడు ఏం చేయగలరు? ఇప్పుడు ఏదో పని చేసుకుని ఉద్యోగం చేసి పది రూపాయలు తెచ్చుకోలేరు కదా కదా. భర్తే జీవితం, భర్తే ఇంకన్నీ, ఇంకా ఆ మూలాధారం భర్తే అని నమ్ముకుని బ్రతికెత్తూ ఉంటారు. ఇప్పుడు ఓ పది మంది ఉన్న కుటుంబంలోకి అమ్మాయి వచ్చిందనుకోండి, పది మంది పది రకాలుగానే ఉంటారు. అప్పుడు నేనున్నాను అనే ఆదరణ ఉండదు. వాళ్ళు ఒకటంటే మొగుడు రెండు అంటాడు. మొగుడిని ఆడది ఎప్పుడు అర్థం చేసుకుంటుందండి. ఆడదాన్ని మొగుడు ఎప్పుడు అర్థం చేసుకోడు. ఎప్పుడు కూడా నేనున్నాననే భరోసా ఎప్పుడూ ఉండదు ఆడదానికి. ఆడదానికి ఏంటంటే ఆ కుటుంబంలో పెద్ద కుటుంబం, మా జనరేషన్ వాళ్ళ గురించి చెప్తున్నాను కదండి. మరి అందులో పెద్దమ్మలో, చిన్నమ్మలో, అత్తయ్యలో, అక్కలో, అమ్మ నాన్న, నానమ్మలో, అమ్మమ్మలు అందరినీ, మన రిలేషన్ వాళ్ళు అందరినీ చూస్తారు. ఇలా ఉండాలి అని అదే నేర్చుకుంటారు, అదే పట్టుకుని వచ్చేస్తారు ఇక్కడికి. ఇప్పుడు ఇంతమంది ఉంటారు కదా ఇక్కడ, ఇదంతా కొత్త కదా, ఎంత నేర్చుకుని వచ్చినా కొన్ని పొరపాట్లు ఉంటాయి. అందరూ ఎవరన్నా అందరూ నిందిస్తే ఇంకోటని భర్త కూడా నిందిస్తాడే తప్ప, అది అలా కాదు కదా, తెలియదు కదా, తెలియని అమ్మాయి కదా అని ఒక్క మాట సపోర్ట్గా మాట్లాడితే మాట్లాడడం. పోనీ వాళ్ళు ఎదురుకుండా ఎలాగన్నా పోనీలే మరి అలా ఉంటుంది కదా, కొత్త కదా ఏమనుకోవద్దని ఈ అమ్మాయిని కూడా మాట్లాడడం.
అందరూ అలా ఉంటారని చెప్పను సుమండి, కొందరు మాటలు మాత్రం చెప్పుకుందాం. మరి బాగా ఉన్న వాళ్ళ మనసు బాధపడుతుంది కదండి. మరి అందరూ ఉండరు, ముట్టుకో కొట్టుకో అర్థం చేసుకుని బాగా ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ గురించి పక్కన పెడితే ఇబ్బందులు పడేవారి గురించి మాత్రం మాట్లాడుతున్నానండి నేను. ఇప్పుడు యాభై ఐదేళ్ళు వయసు దాటిన వాళ్ళు ఉంటారు నాకులాగా. ఇప్పుడు ఈ అమ్మాయిల్ని అబ్బాయిల్ని పెళ్లి చేసేసి పంపేశారు. వీళ్ళిద్దరే, ఎవరు భార్యాభర్తలు ఇద్దరే హ్యాపీగా ఉండాలి ఉంటారు. చూసి వాళ్ళందరూ ఏమనుకుంటారు, వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయినాయి వాళ్ళ పిల్లలకి, వాళ్ళిద్దరే ఉంటున్నారు, చక్కగా ఎంతో హ్యాపీగా ఉంటారు, ఆయన ఇంకా ఏదో సంపాదించుకుంటూ ఉన్నారు, ఏమన్నా చక్కగా ఆనందంగా ఉంటారు, ఏ గొడవ లేదు వాళ్ళకి, పెళ్ళిళ్ళు అయ్యి చేసేసారు కదా అబ్బా అనుకుంటారు చూసేవాళ్ళు. ఏది అక్కడ ఇక్కడ ఏమి ఉండదు. కానీ అలాగే మనం కూడా అనుకుంటాం, మనలాగా ఉన్న వాళ్ళని చూసి అబ్బా ఇంచక్క వాళ్ళు ఎంత బాగా ఉన్నారో, వాళ్ళిద్దరే ఉన్నారో, గొడవ లేదు, ఇంకా వాళ్ళకి రెండో గొడవ లేదు, ఇద్దరూను వండుకుంటే వండుకోవచ్చు, లేకపోతే లేదు టిఫిన్ పొట్లం తెచ్చి తినేయచ్చు అని మనం కూడా అనుకుంటాం. అది తప్పని నేను అంటలేదండి. కానీ మన ఇంట్లో అన్నీ ఎదురు వాళ్ళకి తెలియాలని రూలు కూడా లేదు. ఆడదాన్ని మగోడు ఎప్పుడు అర్థం చేసుకోలేదండి. చేసుకున్న వాళ్ళు ఉన్నారు కాదనట్లేదు, వాళ్ళ గురించి పక్కన పెడదాం. చాలామంది ఇదే. ఇప్పుడు నా వయసు వాళ్ళ గురించి చెప్తున్నాను కదా, పెళ్ళి అయిన తర్వాత వచ్చిన తర్వాత ఏదో వాళ్ళ అత్తవారింట్లో బావగారులు ఉంటేనో మామగారు ఉంటేనో మధ్యగారులు ఉంటేనో వాళ్ళు చక్కబెట్టి వీళ్ళు చక్కబెట్టి చేస్తూ ఉంటుండగానే పిల్లలు పుట్టుకొచ్చేస్తారు, చక్కగా జరుగుతూ ఉంటుంది. అయిన తర్వాత ఇంకా తన గురించి అంటూ మర్చిపోతుంది. ఎందుకంటే ఎంతలో మళ్ళీ మెలుగొచ్చింది, ఇలా ఉండాలని తెలుసు ఆ అమ్మాయికి, చేస్తూ ఉంటుంది. సరే పిల్లల్ని కూడా గట్టెక్కించేస్తారు, ఇప్పుడైనా సుఖపడదాం అని అనిపిస్తుంది. ఎక్కడండి ఆ భర్త అనేవాడు సుఖపడనివ్వడం తెలుసునండి. ఇప్పుడు ఏదన్నా కావాలంటే పిల్లలకి చెయ్యాలి కాబట్టి వాళ్ళకి చేయవలసినవి ఆపుకుని పిల్లలకి చేసి చక్కబెట్టేచ్చారు కదా. ఇప్పుడు ఏదన్నా కావాలి అంటే ఇంక మనకి ఏం కావాలి ఈ వయసులో, మనం హ్యాపీగా ఉండాలి. అలాగని మధ్యతరగతి వాళ్ళు ఏం చేసేసుకుంటారండి, కట్టుకునే బట్ట, పెట్టుకునే బొట్టు, వేసుకునే గాజులు, ఇంతే కదా, ఏముంటాయి కదా. వీటికి కూడా పెద్ద భారంగా భావించేస్తే భర్త ఇంకా ఆడదానికి ఎవరు చేస్తారండి? ఇప్పుడు పిల్లలు ఉంటారనుకోండి, పిల్లల్ని అడిగి చేయించుకుంటుందా భర్త ఉండగా? చేస్తే వాళ్ళు మేమే చేసామని వాళ్ళు అంటారు. ఎంత అసహ్యంగా ఉంటుంది కదా. ఇప్పుడు సపోజ్ ఏదన్నా అనుకున్నాం అనుకోండి, నీకు ఎందుకమ్మా ఈ తిలకంకాయలైనా నేను కొంటానుండు, గాజులైనా నేను కొంటానుండు, ఫోన్లో డబ్బులా నేను వేయింతాను అన్నారనుకోండి, నేనే చేశాను నేనే వేసాను అన్నారనుకో, అదిగో వాళ్ళు ఎందుకని అడగాలి, వాళ్ళకి ఎందుకని చెప్పాలి, నేను చేస్తాను కదా అంటారు. ఆ మాట చాలా తీయగా ఉంటుంది. మరి అదే అవసరం వచ్చినప్పుడు అడిగితే, ఇప్పుడు పనే ఉంది, ఇప్పుడు అవసరం ఏముంది, చూడొచ్చులే, తేవచ్చులే, ఇవ్వచ్చులే. ఇప్పుడు ఫోన్లో డబ్బులు లేకపోతే ఫోన్లో వేసేసుకుని ఎవరితో మాట్లాడేయాలి?
అలా మాట్లాడటం. అంతే, ఇంత పెద్ద వయసు వచ్చాక కూడా మాట్లాడుకుంటారు అలాగా. ఇప్పుడు పది రూపాయల అమ్మాయికి ఈవిడికి బిడ్డలందరూ కానీ ఏ సంపాదన కానీ ఏమీ లేదాయ్యా. ఒరే అమ్మగారు ఇచ్చిన పొలం ఉందనుకుంటే సిత్తు డబ్బులు వస్తే చేసుకుంటుంది అనుకోవచ్చు. అలా అలా తెచ్చుకుని ఉన్న వాళ్ళు కూడా అతనే ఆక్రమించేసుకున్న వాళ్ళు ఉన్నారు. అలా తెచ్చుకున్న వాళ్ళకి కూడా ఇంకా అతనిది అధికారం. తెచ్చుకుందాని అందంగా నోటి మీద పెట్టుకోదు, ఒంటి మీద పెట్టుకోదు. ఎక్కడో ఉంటారండి, నాది ఇది మా అమ్మగారు ఇచ్చింది నేనే చేసుకుంటానని చేసుకునే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు భార్యకు కావాల్సింది ఇంకా సరే పిల్లలు అయితే వెళ్ళిపోయారు, ఈనాళ్ళు బాధపడ్డామో సుఖమే పడ్డామో అయిపోయింది. ఇప్పుడు కావాల్సింది ఆవిడ అడగకుండా చెయ్యాలని గొప్ప మనసు లేకపోవచ్చు. మరి అడిగినప్పుడైనా చెయ్యాలి కదండి. ఫోన్ అడిగినప్పుడు చేయలేకపోవచ్చు, ఒక నాలుగు రోజులకో వారం రోజులకో పది రోజుల కన్నా నువ్వు ఇలాగ అన్నావు కదా, మరి ఏదో చేసుకుంటానన్నావు కదా అని అనాలి కదండి. మరి ఇంకెవరు అంటారు, ఇంకెవరు చేస్తారు, ఇంకెవరు అడుగుతుంది ఆడది? ఇప్పుడు పని చేస్తే ఎవరికన్నా నెలకు ఒక వెయ్యి రూపాయలు ఇస్తారో రెండు వేలు ఇస్తారో అలాగన్నా పని మనిషికి విలువ ఉంది కదా. మరి దీనికి ఓ రోగం వచ్చినా తప్పదు, ఓ లేకలేకదు తినలేకపోయినా తప్పదు, మనసు బాగోపోయినా తప్పదు, ఏ పని చేసుకోకపోతే ఆ పని అలా చూస్తూ ఉంటుంది. ఎంత పెద్ద వయసు అయినా ఎంత చిన్న వయసు అయినా సంసారానికని బందీలు కట్టుబడిపోయాం కదా ఉంటుంది. ఇప్పుడు ఇలువ ఉంచాడండి ఆడదానికి మగడు. నీకెందుకు నేనున్నాను అనే భరోసా ఎప్పుడైనా ఏ ఆడదానికన్నా భర్త ఉందని ఉందంటారా? అసలు ఎక్కడో నూటికో కోటికో ఉండే ఉంటారు సమండి. ఉన్న వాళ్ళు ఎవరో బాధపడొద్దు, ఎందుకంటే భగవంతుడు వాళ్ళకి మంచి గుణంతో పుట్టించాడేమో అని అనుకుందాం. ఇప్పుడు తనను నమ్ముకుని వచ్చిందండి, తనకి ఏం కావాలో అతనికి తెలియదు, అతనికి ఏం కావాలో నిజంగా అతనికి తెలియదు. అతనికి ఏం కావాలో, అతనికి ఎలాగైతే బాగుంటుందో అన్నీ ఏది కూడా తన గురించి తనకే తెలుసు, భార్యకే తెలుసు. తన గురించి తనకే తెలియదు కదా. అలాంటి నీ భార్యకు తెలుసు మొత్తం నీ గురించి. ఏ టైంలో తింటావో, ఏ టైంలో పడుకుంటావో, ఇంకా ఎందుకు పడుకోలేదో నీ ముఖం చూస్తే చెప్పేస్తుంది ఏంటో ఆలోచిస్తున్నావని. అంత శక్తి కలదే నీ భార్య అంటే. ఎవరన్నా ఏదన్నా అన్నారనుకోండి ఊరుకుంటుందా? పెద్ద ఫుల్లా తిరగబడుతుంది ఆడది. అదే మగోడు అనుకోండి ఇంకో రెండు మాటలు ఎక్కింతాడు, అవును ఇలా చేస్తుంది అలా చేస్తుంది, అక్కడ తీర్చుకుంటాడండి కక్ష. ఇంకా కక్షతో ఉంటాడనమాట, ఇంకా కక్షతో ఉంటాడు. ఆ కక్ష ఎవరన్నా అనేటప్పటికి తీర్చుకుంటాడు. వాళ్ళకి నాలుగు మాటలు ఫోన్ చేసి నాలుగు రకాలుగా చెబుతూ ఉంటాడు. ఈ నేను చూసినయ్యానండి నేను చెబుతుంటా, నేను విన్నాయేనండి నేను చెబుతుంటా. అందరూ ఇలా ఉంటారని నేను అన్నండి. ఎందుకంటే బిడ్డలు బాగా ఉన్న వాళ్ళు బాధపడతారు, దానికి నేను కారణం కాకూడదు. నేను చూసి అంటున్నానండి. ఎవరన్నా భార్యని అనాలి, నిందాలి, నిందించాలి, బాధ పెట్టాలని ఒక బేల బిడ్డలే అన్నారనుకోండి, వాళ్ళకి నాలుగు మాటలు ఫోన్ చేసి నాలుగు రకాలుగా చెప్పి ఆనందం పడతాడండి, సంతోషపడతాడు. ఈ ఆడదే కదా, ఒకవేళ నీ బిడ్డలు వస్తారు, నాలుగు రోజులు ఉంటారు, నీకు నాలుగు తీపి కబుర్లు చెబుతారు, నువ్వు చేసేది నువ్వు చేస్తావు, వెళ్ళిపోతారు. తర్వాత ఎవరో నీకు, తర్వాత ఎవరో వాళ్ళు ఉండకన్నా ఆవిడే చేసి పెట్టింది, వాళ్ళు వెళ్ళే కన్నా తెలీదు, ఆయనకన్నీ తెలియవు అనుకుంటుంది. పిచ్చిదండి ఆడది, పిచ్చిది ఆడ. అంటే మొగుడే దైవం, అన్నీ మొగుడే, అన్నా ఆడే, ఆడినా ఆడే, కొట్టినా ఆడే, తిట్టినా ఆడే, ఏం చేసినా కానీ ఆడిని నమ్ముకుని వచ్చింది కాబట్టి తన సర్వస్వం అతనే అలా అనుకునే బతికేయగలుగుతుంది. ఒక యాభై ఏళ్ళు వచ్చేటప్పటికి రోగాలు చేయలేకపోవటం, వంగిపోవటం అయిపోతారు. ఎందుకండి ఈ బిడ్డలకంటారు శక్తి అంతా దిగజారిపోతుంది. ఇతను పెట్టి బాధలకి ఇంకొకంత శక్తి దిగ దిగజారిపోతుంది. ఈ ఇలాంటి ఉంటే ఆరోగ్యం ఎక్కడ వస్తుందండి, ఎలా వస్తుంది? ఇప్పుడు భర్త ప్రేమన్నా పిల్లల ప్రేమన్నా మామూలుగా ఎలా నడిచేసినా ఏదన్నా బాగోలేదటప్పటికి అయ్యో బాగోలేదంట ఈ మనిషి లేకపోతే ఏంటి ఇంత చేసింది కదా ఇలా చూసిందని గుర్తుకు రాదండి. బాగోలేదంటే ఇది ఎక్కడ చచ్చిపోతే మనకు వండి పెట్టి వాళ్ళు ఉండరు, మనకు చేసి పెట్టి వాళ్ళు ఉండరు అని ఆలోచించుకుంటారే తప్ప మరి ఎక్కడ తీసుకెళ్ళి బాగు చేయించాలి, ఇలా బాగోలేనప్పుడు ఇలా బాధపడుతుంది, తిని మన్నాలి కదా, తిని ఆరోగ్యం ఇలా ఉంటే ఎలాగా అని మరి కట్టుకున్నా కూడా ఆలోచించకపోతే బిడ్డలు ఎందుకు ఆలోచిస్తారండి, బిడ్డలు ఎందుకు ఆలోచిస్తారు? కానీ ఎంత రాక్షసుడి కింద ఉన్నా, ఎంత మొగుడు ఎవడి కింద ఉన్నప్పటికీ కూడా బాగోలేనప్పటికీ గబగబా తీసుకెళ్ళి చూపించి లక్షలు ఖర్చు పెట్టి బాగు చేయించిన వాళ్ళు కూడా ఉన్నారు సుమండి, ఉన్నారు. మూర్ఖుల గురించి చెబుతున్నానండి నేను, మూర్ఖుల గురించి. ఇప్పుడు ప్రేమ వచ్చినప్పుడు ప్రే వాళ్ళ ప్రేమ వచ్చిందని ఇంత తినేదానికి ఇంత పెడితే ఎలా తినేస్తారు? రోజు ఇంతంత పెడితేనే సరిపోతుంది కదా. అన్ని రోజులు బాధ పెట్టి ఇంత పెడతాను నీకంటే ఎందుకండి అది కదా. భర్త అందని భార్య సుఖపడుతుందంటారా? లేదు. ఎంత పెద్ద వయసు వచ్చిందన్నా సుఖపడటం లేదండి, సుఖపడదు. ఇంకా ఉన్ ఎందుకు అలా పంపేసాం పిల్లల్ని, మన ఇద్దరమే ఉంటున్నాం, ఒకరి గురించి ఒకళ్ళు ఆలోచించుకోవాలి. ఒకరు లేకపోతే ఒకరి పరిస్థితి ఏంటి, ఎలా ఉంటుంది రేపొద్దున్న, మనం ఇలా ఉన్నాం కదా, ఇప్పుడు నేను ఇలా ఉండగానే నా పిల్లలు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు కదా, మరి నేను లేకపోతే నా భార్యని చూస్తారా అని భర్త అనుకోవాలి. భార్య అనుకుంటుందండి.
భార్య అనుకుంటుంది, ఎందుకంటే ఈయన మాట తీరు ఇలా ఉంటుంది, ఈయన పద్ధతి ఇలా ఉంటుంది, వీళ్ళు నా దగ్గర ఉన్న మా పిల్లలు ఎలా అంటారు, నేను లేకపోతే మా పిల్లలు చూడరు ఆయన్ని, ఎలాగా చూ నేనే ఉండి చూసుకోవాలి లాస్ట్ టైం దాకా, ఎవరో చూడరు అని ఆడదనుకుంటుందండి. ఎందుకంటే మన అనుకుని బతుకుతుంది కాబట్టి ఆడదనుకుంటుంది, నా అనుకుంటాడు కాబట్టి మగోడు అనుకోడండి, అనుకోడు. ఇది నూటికి నూరు వాళ్ళు చెబుతాను నేను. బాగా ఉన్న వాళ్ళ గురించి కాదండి, బాగా ఉండి చేసుకునే వాళ్ళు లేరని అంటలేదు, ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు సుమా అని చెబుతున్నాను మీకు. అలా భర్త గురించి భార్య ఆలోచించింది, భార్య గురించి భర్త ఆలోచించి తన అండదండ నేనున్నాను, నీకెందుకు నేనున్నాను అన్న మాట భ భర్త అందున భార్యకి ఉండదండి. ఉంటే నిజంగా ఆడది బలహీనత అవ్వదు, బలపడిపోతుంది, చాలా బలపడిపోద్ది ఒక్క భర్త మాట వల్ల. భర్త మాట వల్లే బలహీనురాలు అయిపోద్ది తెలుసండి. ఇది మాత్రం వాస్తవం. ఇంత తాగుమోతోడు అవనే, తిరుగుమోతోడు అవనే, కొట్టివాడు అవనే, తిట్టివాడు అవనే, భర్తేనండి తనకి సర్వస్వం. నా జనరేషన్ వాళ్ళకి భర్తతోటే ఏదన్నా ఒకటి ఆలోచించుకోడండి మనిషి. మనం ఈ వయసు వచ్చింది ఇప్పుడు, ఇప్పుడు ఇద్దరం ఉన్నాము అంటే ఇది అదృష్టం. ఉన్నంతసేపు మనం ప్రేమగా బాగా ఉండాలి. జరిగిన కాలం ఏదో జరి జరిగిపోయింది, ఇప్పుడు నుంచి మనం ఇలా ఉండాలి. ఆవిడ లేకపోతే నాకు లేదు, నేను లేకపోతే ఆవిడకి ఎలాగా అనే ఆలోచన భర్త వంద శాతం ఆలోచించాలి, ఒక్క శాతం ఆలోచించడం. ఇవన్నీ భార్య ఆలోచించదు తెలుసునండి. ఎలాంటోడన్నా నా భర్తే నాకు రాజు అనుకుంటుంది. మొగుడు అంటే యముడు తెలుసండి, అది అనుభవిస్తుంది. కానీ సందర్భం వస్తే ఆయనతోటే నా జీవితం అనుకున్నది కాబట్టే ఇలాగా పాతుకుపోయిందండి ఆడది. ఇంకా చెబుతూ ఉంటే చాలా ఉంటుంది అనుకోండి. చూశారు కదా, మరి ఇలాగంటే అభిప్రాయం ఎంతమందికి ఎలా ఉందో మీరు చెప్పండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.